100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో 100% ఫలితాలతో అధికారంలో భాగస్వామి అయిన Janasena పార్టీ మరో 2 పదవుల్ని టార్గెట్ చేసింది. మంత్రివర్గంలో 3 బెర్తులు కన్ఫర్మ్ చేసుకుని 3 పదవుల్ని తీసుకున్నటువంటి Janasena పార్టీ అసెంబ్లీకి సంబంధించి విప్ హోదాలను దక్కించుకునేటువంటి క్రమంలో మరో ఇద్దరు Janasena పార్టీకి చెందిన నేతలకి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు Janasena పార్టీ అధినేత అలానే Janasena శాసనసభ పక్ష నేతగా ఉన్నటువంటి Pawan Kalyan తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడికి లెటర్ రాశారు. దీనికి సంబంధించినటువంటి అధికారిక సమాచారాన్ని Janasena పార్టీ నాయకులు రిలీజ్ చేశారు. ఒకసారి దానిలో చూద్దాం మనం. బొమ్మిడి నాయకర్, అరవ శ్రీధర్లను విప్ పదవుల్లో నియమించమని కోరుతూ ఒక లేఖ రాశారు Janasena పార్టీ అధినేత. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పార్టీకి సంబంధించి ముఖ్యంగా Janasena పార్టీ అధ్యక్షుల రాజకీయ కార్యదర్శిగా ఉన్నటువంటి హరిప్రసాద్ గారు ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఇందులో పేర్కొన్నారు, Janasena పార్టీకి చెందిన ఇద్దరు శాసనసభ్యులని అధికారిక విప్లుగా ప్రకటించమని కోరుతూ ఉప ముఖ్యమంత్రి Janasena అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు గౌరవ ముఖ్యమంత్రి శాసనసభాపక్ష నేత, అంటే సభా నేతగా ఆయన్ని ముఖ్యమంత్రినే కన్సిడర్ చేస్తారు కాబట్టి నారా chandrababu నాయుడు గారికి నేడు లేఖ రాశారు. నరసాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్, అలానే రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, ఎస్సీ దళిత వర్గానికి చెందిన వ్యక్తి ఒకరు, మరొకరు బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి బొమ్మిడి నాయకర్. సో వీళ్ళిద్దరినీ కూడా విప్పులుగా అవకాశం ఇవ్వాలనేటువంటి విజ్ఞప్తిని Pawan Kalyan చేస్తూ ఒక లెటర్ రాశారు. అసలు వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఒకసారి మనం చూద్దాం. మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికి కూడా టోటల్గా అసెంబ్లీలో ఉన్నటువంటి సినారియో ఇది. తెలుగుదేశం పార్టీ 135 ఉంటే Janasena పార్టీకి సంబంధించి 21 స్థానాలు గెలుచుకుంది. అలానే మరో మిత్రపక్షంగా ఉన్నటువంటి బీజేపీ 8 స్థానాలు గెలుచుకుంది. సో ఇందులో ముగ్గురు నాయకులకి, ఇద్దరు నాయకులకి అవకాశం ఉంది. ఎందుకంటే విప్ అంటే విఐపి, వెరీ ఇంపార్టెంట్ పర్సన్ అంటారు కదా, అది కాదు. WHIP అంటే అసెంబ్లీ నడిపేటువంటి క్రమంలో క్రమశిక్షణతో పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని అలానే సభా నియమాలతో పాటు సభ ప్రొసీడింగ్స్ని ఫాలో అయ్యేటువంటి క్రమంలో విప్పులుగా వ్యవహరించేటువంటి అవకాశం అధికార పక్షానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు కొంత దక్కుతుంది. అందులో చీఫ్ విప్ అలానే విప్గా నలుగురు నుంచి ఐదుగురిని నియమించేటువంటి అవకాశం ఉంటుంది. Janasena పార్టీకి సంబంధించి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి రైల్వే కోడూరు నుంచి అరవ శ్రీధర్ రిప్రజెంట్ చేస్తున్నారు ఎమ్మెల్యేగా. ఇక మరొక నాయకుడు బొమ్మిడి నాయకర్, Janasena పార్టీలో సుదీర్ఘకాలంగా అనుబంధం ఉన్నటువంటి నాయకుడు. ఆయన నరసాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. సో నరసాపురం నియోజకవర్గం నుంచి బొమ్మిడి నాయకర్ గెలిచినటువంటి ఇది ఆయన కూడా 49,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. చాలా సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తి Janasena పార్టీకి సంబంధించి, ముఖ్యంగా Janasena పార్టీ నాయకత్వంతో పటిష్టమైనటువంటి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఇందులో గెలుపొందినటువంటి 21 మంది ఎమ్మెల్యేలను కూడా సమన్వయం చేసుకునేటువంటి బాధ్యత ఈ విప్పులకి ఉంటుంది. అలానే డిప్యూటీ క్యాబినెట్ హోదా విప్ పదవి ఉన్నటువంటి నాయకులకు దక్కేటువంటి అవకాశం ఉంటుంది. సో శాసనసభ పక్షనేతగా జనసేనకు సంబంధించి, అలానే ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan ఉన్నటువంటి నేపథ్యంలో పార్టీ మంత్రి పదవులకు సంబంధించి కూడా అటు నాదెండ్ల మనోహర్, ఇటు కందుల దుర్గేష్ ఉన్నారు. సో విప్ పదవులు మరొక 2 కావాలనేటువంటి విజ్ఞప్తిని Janasena పార్టీ చేసింది. అంటే దీన్ని కన్సిడర్ చేస్తే బహుశా మరొక మంత్రి పదవి Janasena పార్టీకి వస్తుంది అనేటువంటి అంచనా కొంతమంది వేశారు. కానీ Janasena పార్టీ నుంచి ఇక మరొక మంత్రి పదవి లేనట్టుగానే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇద్దరికి విప్ హోదా ఇచ్చేటువంటి అవకాశానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి 135 మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నేపథ్యంలో ఆయన ఓవరాల్గా మంత్రి పదవుల్లో 20 మంత్రి పదవులు తీసుకున్నటువంటి పరిస్థితి. ఒక 3 స్థానాలు అంటే ముఖ్యమంత్రితో కలుపుకుని చూస్తే 21 మంత్రి పదవులు అవుతాయి. సో ఇంకొక స్థానం కూడా మంత్రి పదవి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులకే దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒక 2 క్యాబినెట్లో అంటే డిప్యూటీ క్యాబినెట్ హోదా దక్కేటువంటి పదవులు కాబట్టి విప్ పదవులకి బహుశా అంగీకారం తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ విప్ కనుక కేటాయిస్తే అలానే అసెంబ్లీలో అధికార పక్షానికి సంబంధించి చీఫ్ విప్ మరొక 2 విప్ పదవులు కూడా నియమించేటువంటి అవకాశం ఉంటుంది. సో అందులో ఆ 3 పదవులు తెలుగుదేశం పార్టీకే వస్తాయా, అందులో నుంచి మరొకరికి ఎవరికైనా బీజేపీకి అవకాశం ఇస్తారా అనేది కూడా వేచి చూడాలి. సో ఓవరాల్గా చూస్తే Janasena పార్టీకి సంబంధించి 3 మంత్రి పదవులతో పాటు 2 విప్ పదవులు దక్కేటువంటి ఛాన్సెస్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.